నీవు సమీపముగా నున్నావని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ప్రార్థన. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మా యేసయ్య, ఈ సమయంలో నీ మాటతో మాకు సహాయము చేయమని యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. ప్రభువునందు విశ్వాసముంచిన ప్రియమైన వారలారా, దేవుడు సమీపముగా మనకు ఉన్నారు. యేసు నామము మనకు సమీపముగా నున్నది. నీ పరిస్థితులను బట్టి యేసు నామములో ప్రార్థించినప్పుడు తండ్రి అయిన దేవుడు మనకు సహాయము చేస్తారు. దేవునికి దగ్గరగా ఉన్నప్పుడు, సమీపముగా ఉన్నప్పుడు దేవుడే మనకు రక్షణ కల్పించి మన కుటుంబాలను ఆశీర్వదిస్తాడు. దేవుడు ఈ మాటను దీవించునుగాక. ఆమేన్. God bless you all.